కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 19వ వార్డు శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం పక్కన గల 30 ఫీట్ల రోడ్డులో మల్యాల శ్రీకాంత్ అనే వ్యక్తి 30 ఫీట్ల రోడ్డుపైన ఇల్లు నిర్మిస్తున్నారని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 30 ఫీట్ల రోడ్డులో అటు ఇటు సైడ్ ఇండ్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నామని, 30 ఫీట్లు నడి రోడ్డుపైన ఇల్లు నిర్మించడం ఏంటి అని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన పట్టణ టీపీఓను అడిగితే అతనికి ఫ్లాట్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయని, అందుకే ఇల్లు నిర్మించుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగిందని అంటున్నారని తెలిపారు. ముఖ్యంగా చెప్పాలంటే పైన విద్యుత్ తీగలు ఉన్నాయి, అలా ఉంటే పర్మిషన్ కూడా ఇవ్వొద్దు, కానీ కరెంట్ మీటర్ కు పర్మిషన్ ఇచ్చారని, అందుకే అతను నడి రోడ్డు పైన బోర్ వేయడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా అధికారులు ఇక్కడికి వచ్చి ఇల్లు నిర్మిస్తున్న విధానాన్ని చూసి వెంటనే నిర్మిస్తున్నటువంటి ఇల్లును నిలిపివేయాలని కోరారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఇంటి నిర్మాణాన్ని ఇందిరమ్మ పథకంలో అధికారులు ఓకే చేశారని, ఇందిరమ్మ పథకం కిందనే ఇల్లును నిర్మిస్తున్నారని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, ప్రభుత్వ సలహాదారులు స్పందించి నడి రోడ్డుపైన ఇంటిని నిర్మిస్తున్న ఇల్లును నిలిపివేయాలని కోరారు.
ఆఫీస్కు తిరిగాం, తిరిగి తిరిగి అంతటా చాలా విసుకొచ్చింది.
మా చెప్పులు అరిగినాయి,
విసుకొచ్చిన తర్వాత మేము మిమ్మల్ని పిలిచి మాకు ఏదన్నా ఆధారం చూపించాలని చెప్పి మీకు ప్రాధేయపడుతున్నాం. ఇప్పుడన్నా కనీసం అధికారులు చర్య తీసుకొని దాని గురించి మాకు రోడ్డు కావాలని మేము ఆశిస్తున్నాం. ఇటు గుడికి పోవాలన్నా, అటు బడికి పోవాలన్నా, కలెక్టర్ ఆఫీస్ పోవాలన్నా, రామారెడ్డి రోడ్డు పోవాలన్నా మెయిన్ రోడ్డు కాబట్టి రేపు పొద్దుగాల ఇబ్బంది అవుతుంది. దాని గురించి ఖచ్చితంగా మీరు ఏదైనా ప్రభుత్వం దయచేసి నిర్ణయం తీసుకోవాలని మా యొక్క అభిప్రాయం.
మాకు న్యాయం చేయగలరు.
2020.
ఇష్టం ఉన్నట్టు మీరు చేసుకోండి అని చెప్తున్నాడు, నా ఇష్టమైంది నేను చేసుకుంటా అని చెప్పేసి ఆ శ్రీకాంత్ గారు చెప్తున్నాడు.
మేము ఆల్రెడీ ఎమ్మెల్యే దగ్గర కూడా పోయినాం.
ఎమ్మెల్యే వెంకటరమణ సార్ దగ్గర కూడా వెళ్ళినాము. ఆయన ఏమన్నాడు కదంటే, అంత ప్లాట్లలో కలిసి మీరు ఏదన్నా కొంచెము మనిషికి తల ఇంత డబ్బులు జమ చేసి చెయ్యండి, నా వంతుకు నేను కూడా కొంచెం డబ్బులు ఇచ్చి ఆయనకి ఏదన్నా ఒక న్యాయం చేద్దామని ఎమ్మెల్యే సార్ చెప్పిండు. చెప్పినా కానీ ఆ శ్రీకాంత్ వినడం లేదు.
బోర్
ఈ 30 ఫీట్ల రోడ్ లోపల ఇప్పుడు ఆ శ్రీకాంత్ జబర్దస్తితో ఇల్లు కడుతున్నాడు. మా కాలనీ వాసులకు ఇబ్బంది కలిగేటట్టు చేస్తుండు.
మాకు ఇళ్ళకు పోతేందుకు దారి లేదు.
రోడ్డు మీద ఇల్లు కట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది పోయేటందుకు చేసేందుకు. గుడికి పోవాలన్నా లేకపోతే షాపు పోవాలన్నా కానీ బాగా ఇబ్బంది అవుతుంది మాకు.
గుడి బడి అన్ని అటే ఉన్నాయి.
ఈ రోడ్డు మీద ఇల్లు కట్టి నాకు ప్లాట్ అని చెప్తున్నాడు, అది మొత్తం అది ఒరిజినల్ నకిలా చూపిస్తలేడు. ఇక అది మీరే ఇక న్యాయం చేయాలి. ఇక
ఆయన కూడా ఏం చెప్పిండంటే ఏం చేయరాదు, అది ఇప్పుడు ఖచ్చితంగా ఆయన ప్లాట్ అంటుండు, ప్లాట్ అన్నప్పుడు ఇక మనం ఏం చేయరాదు అన్నట్టు చెప్పిండు అంతే.
మున్సిపల్ పరిధిలోని గల 19వ వార్డు కాలభైరవ స్వామి హనుమల్ల గుడి 30 ఫీట్ల రోడ్డు విశ్వనాథ్ గౌడ్ ఆల్రెడీ గుడికి డాక్యుమెంట్ చేసి ఇచ్చిండు, గిఫ్ట్ చేసి ఇచ్చిండు. 30 ఫీట్ల రోడ్ల ఇటు చక్కగా రోడ్డు మధ్యలో ఇందిరమ్మ ఇల్లు అని ఇల్లు కడుతుర్రు. సుమారు ఇప్పుడు 3 ఫీట్ల ఎత్తు లేపిర్రు.
బీచ్ మట్టం లేచింది.
మేము ఆల్రెడీ కలెక్టర్కి ఇచ్చినాము, మున్సిపల్ చైర్మన్ కి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్ కూడా ఇచ్చినాము. ఇచ్చినా కానీ ఏం చర్య తీసుకోలేదు. వాళ్ళ డాక్యుమెంట్స్ ఏం చూపిస్తలేడు. ఒకసారి వచ్చి ఎంక్వైరీ చేసుకున్నాడు టీపీఓ, వచ్చి ఎంక్వైరీ చేసుకుని పోయి ఇదివరకు చుట్టూ కాలువ తీస్తేనే గొడిపించిండు. మళ్ళా ఇప్పుడు ఏం పోయి అడిగితే ఒకసారి వచ్చిండు, ఆయనదే జాగా అని మళ్ళీ పర్మిషన్ ఇచ్చినాము, ఆయనదే జాగా, ఏదైనా ఉంటే ఆయనతో మాట్లాడుకోరు అని చెప్పిండు. ఇక మేము మాకు ఎక్కడ ఏ అధికారులకు ఇచ్చినా ఏం జరుగుతలేదు ఇక్కడ. మరి ఇక్కడ గుడికి పోవాలంటే తువ్వలేదు. ఇక్కడ కాలనీ సుమారు ఒక 100 ఇళ్ళ దాకా ఇటు దాకుంటాయి ప్లాట్లు ఇండ్లు కలిసి.
100 150.
ప్లాట్లు.
ఇటు మల్యాల శ్రీకాంత్, ఏదో మల్యాల శ్రీకాంత్ అని చెప్తుండు.
మలయాళ ఆయన డాక్యుమెంట్.